ఏ పాపం చేశారో తెలియదు కానీ 2025 ఏప్రిల్ 30 ఉగాది నుండి ఈ నాలుగు రాసుల వారు అష్ట కష్టాలను అనుభవించబోతూ ఉన్నారు. అంటే శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో ఈ నాలుగు రాసుల వారికి అనేక రకాల సమస్యలు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. ఏ పని చేసినా కలిసిరాదు. బంధువులతో గొడవలు జరుగుతాయి. జీవిత భాగస్వామితో కూడా గొడవలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రేమించిన వారు కూడా దూరమవుతారు. ఆర్థికంగా అనేక సమస్యలు వస్తాయి. చేతిలో ధనం అనేది మిగలదు. గ్రహాలు కూడా అనుకూలించవు. ఈ నాలుగు రాసుల వారికి అనేక సమస్యలు రాబోతూ ఉన్నాయి. పోలీసు కేసులు, కోర్టు కేసులు ఇలా ఎన్నో సమస్యలు వస్తాయి. ఆస్తులు మీ చేజారిపోయే అవకాశాలు కూడా ఉన్నాయి. ఆరోగ్యం పాడవుతుంది. మనశ్శాంతి లోపించే అవకాశాలు ఉన్నాయి. యాక్సిడెంట్లు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఉగాది తర్వాత నుండి ఈ నాలుగు రాసుల వారు తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఒక చిన్న తప్పు చేసినా మీ జీవితం తలకిందులవుతుంది. మేషరాశి, వృషభ రాశి, కర్కాటక రాశి, ధనస్సు రాశి ఈ నాలుగు రాశుల వారికి ఉగాది తర్వాత నుండి కష్టాలు వస్తాయి కనుక జాగ్రత్తగా ఉండండి. ఆర్థిక ఒడిదుడుకులు ఎదురవుతాయి. ఖర్చులు పెరుగుతాయి. ఆదాయం తక్కువగా ఉంటుంది. దాంతో ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. అప్పులు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. అంతేకాదు, మే సంవత్సరం ఆరోగ్యం కూడా బాగోలేదు. మానసిక ఒత్తిడి పెరుగుతుంది. రక్తపోటు, తలనొప్పి, మైగ్రేన్ వంటి సమస్యలు వచ్చే అవకాశం కూడా ఉంది. ఉద్యోగస్తులకు పని ఒత్తిడి పెరుగుతుంది. వ్యాపారస్తులకు మితిమీరిన పోటీ ఉంటుంది. ప్రేమికులు విడిపోయే అవకాశం కూడా ఉంది. భాగస్వామితో విభేదాలు వస్తాయి. గొడవలు జరుగుతాయి. అంతేకాదు, రోడ్డు ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. తాత ముత్తాతల కాలం నుండి వస్తున్న ఆస్తులు మీ చేజారిపోతూ ఉంటాయి. అంతేకాదు, ఈ ఉగాది ముందే షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. శని మీనరాశిలోనికి వస్తున్నాడు. దాని వలన మేంగా శ్రమ పడతారు. కానీ ఫలితాలు తక్కువగా ఉంటాయి. ఉద్యోగాలు కోల్పోయే అవకాశం కూడా ఉంది. బంధువులతో కూడా వైర్యం పెరుగుతుంది. కనుక కోపాలు తగ్గించుకోండి. గొడవలు పడకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్.